Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఆ ఇన్ఫెక్షన్ అయితే చూసారు కదా, చాలా ఎక్కువగా ఉందన్నమాట. చాలా ఇంకా డస్ట్కి హిల్ హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, సో ఇంకా జర్నీకి దానికి కూడా బాగా ఐ ఇన్ఫెక్షన్ అయితే ఎక్కువైపోయింది అనమాట. సో ఈరోజు అయితే సండే సండే ఈవినింగ్ మేము అనుకోకుండా బయటకు వచ్చామన్నమాట. ఇలాగా ఏదో పని మీద బయటకు వచ్చి అలా వెళ్తుంటే మాకు ఇక్కడ ఒక చిన్న జాతరలాగా కనిపించింది ఒక టెంపుల్ దగ్గర. సరే చూద్దాంలే, మనము ఇక్కడ ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మనం ఈ వీడియోలోకి వచ్చేస్తే ఫస్ట్ మనము మాకు ఇంటి దగ్గరలో నాల్కో అని ఒక సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన కంపెనీ ఉంటుందన్నమాట. సో అది మైనింగ్కి సంబంధించిన కంపెనీ అనమాట. సో దా అక్కడికని ఎందుకో వెళ్తున్నాం మేము ఒక చిన్న పని మీద. వెళ్తుంటే ఆ నాల్కో లోపలికి ఇలా ఎంట్రన్స్ అవ్వగానే ఆ క్వార్టర్స్ లోపలికి ఇలా పెద్ద గుడి, ఆ గుడి బయట ఇలాగా మొత్తం జాతరలాగా జరుగుతుందనమాట. సో ఆంజనేయ స్వామి చూసారు ఎంత పెద్దగా అయితే ఉన్నారో అసలు. ఇంకా అంటే ఇంకా అక్కడ నుంచి మనకి సిటీ మొత్తానికి ఆ విగ్రహం అయితే కనిపిస్తుంది, అంత పెద్దగా ఉన్నారనమాట. సో ఇక్కడ చిన్న జాతరలాగా పెట్టారు. సో ఇంకా చూసేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇక్కడ మనకి హ్యాండ్ క్రాఫ్ట్స్ అయితే పెడితే ఎలాగా ఉంటుందో మొత్తం అలాగే ఉందన్నమాట. అంటే ప్రతిదీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సో చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి ఒక టూ త్రీ రోస్ మొత్తం ఫిల్ చేస్తారనమాట. అంటే ఇంకా మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, అలాగే ఉమెన్స్కి సంబంధించి, లేడీస్కి సంబంధించి అది ఇదని లేదండి, ప్రతిదీ ప్రతిదీ అమ్ముతున్నారు. అండ్ చాలా బాగున్నాయి కూడా. సో ఇక్కడికి వచ్చేసి మనకి లిప్స్టిక్స్, కాస్మోటిక్స్, పెర్ఫ్యూమ్స్, అలాగా ప్రతిదీ బ్యూటీకి సంబంధించిన ప్రతిదీ ఉందన్నమాట. ఇది ఉంది ఇది లేదు అని కాదు, సో ప్రతిదీ ఉంది. చాలామంది కొంటున్నారు కూడా. మనకై కాకపోతే ఏంటంటే ఇవి మన సైడ్ బ్రాండ్స్ కావు, Odisha సైడ్ బ్రాండ్స్ అనమాట. ఎలాగుంటాయో మనకు తెలియదు. అండ్ ఇక్కడికి వచ్చేసి మొత్తం మనకి దేవుడి విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. Odisha లో ఎక్కువగా పూరి జగన్నాథున్నే కొలుస్తారనమాట. యాక్చువల్గా పూరి కూడా ఉంది Odisha లోనే కదా, అందుకే ఇక్కడ ఎక్కువ కృష్ణునే పూ పూజిస్తుంటారు. కానీ ఇక్కడ వచ్చేసి అలాగా కాకుండా మామూలుగా జీసస్ ఫొటోస్ అవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. యాక్చువల్గా హిందూస్ దాంట్లో అలాగే జీసస్ అవి అమ్మడం నేను చాలా రేర్గా చూడడం, బట్ ఇక్కడైతే అలా కూడా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేసి కిడ్స్ ఆడుకోవడానికి ఇక్కడ మంచిగా ఏరోప్లేన్స్, జీప్స్ అవన్నీ పెట్టారు. అండ్ చాలా చాలా ఉంటాయి కదా, వాళ్ళు వాటికి కూడా పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం స్నాక్స్ ఐటమ్స్ అనమాట, ఫాస్ట్ ఫుడ్ టైపు. సో బంగాళదుంపలు ఇక్కడ. సో ఇక్కడ ఎక్కువగా వీళ్ళు బంగాళదుంపలు అనేది ఎక్కువగా తింటారు. వాళ్ళు ఏ కర్రీ చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా అవి అయితే తింటారు. ఇవైతే జున్ను అనమాట. జున్ను కూడా టూ టైప్స్ ఉంది, ఒకటి వైట్ కలర్లో ఉంది, ఇంకోటి వైట్ అండ్ బ్రౌన్ కలర్లో ఉంది. సో కానీ మనమైతే టేస్ట్ చేయలేదు, ఎలాగుంటుందని భయం వేసింది అనమాట. సో ఇదైతే పూరి, పెద్ద గంపని ఇలా బోర్లించేసి ఇంత పెద్ద సైజు పూరిని దాని మీద వేస్తారు. దాంతో ఏం చేస్తారో మరి తింటారో ఏమైతే తెలియదు. ఇక్కడికి వచ్చేసి ఇవి పెద్ద పెద్ద పూరీల సైజులో ఉన్నాయన్నమాట.
అంటే మన పూరి ఎలాగైతే ఉంటుందో ఆ సైజులోనే ఒక టూ త్రీ లేయర్స్ లాగా ఉంది. ఇక్కడ పక్కన ఏదో మజ్జిగ ఆవడాల్లాగా ఉన్నాయి, కానీ అవో కావో అయితే తెలియదు. సో ఇక్కడ ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఇక్కడ ట్రై చేస్తున్నాను. సో ఇక్కడ ఉన్నాయి కదా, వీటిని కచోడీ అంటారంట. సో నేనైతే కచోడీ చాట్ ఒకటైతే ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే ఆర్డర్ ఇచ్చాను, ఎలాగా ఉంటుందో ట్రై చేద్దామని చెప్పేసి. సో నేను అక్కడ టోకెన్ తీసుకోకుండానే ఇక్కడ సగం ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మొత్తం మనము పానీపూరి తినేటప్పుడు ఎలాగైతే ఆ చాట్ అదంతా ఉంటుందో సో ఇక్కడ కూడా అంతే. అదంతా బంగాళదుంపలు అలాగే శనగపప్పు అవన్నీ కలిపేసి అయితే చేశాడు మొత్తానికి ఏదో. దానిపైన స్వీట్ సాస్ కూడా వేసేస్తున్నాడు. అలాగే ఇక్కడ మిక్చర్ అదంతా కూడా వేసేస్తున్నారనమాట. అండ్ దీనిలో పెరుగు కూడా వేశాడు. ఇవన్నీ వేసి అయితే చేశారనమాట. సో టేస్ట్ అయితే చూశాను, ఓకే ఓకే అనిపించింది. సో మనకంటే మనం కట్లైట్ తింటే ఎలాగా ఉంటుందో అదే ఫ్లేవర్ అయితే వచ్చిందనమాట. మా బుడ్డోళ్ళిద్దరిని తినమని చెప్పాను, వాళ్ళిద్దరూ తినలేదు. అండ్ మా హస్బెండ్ కూడా తినలేదనమాట. ఇలా కొత్తగా ట్రై చేసేది ఏమైనా ఉంటే అది నేనే ట్రై చేయాలి తప్ప వాళ్ళు మాత్రం ట్రై చేయరు. యాక్చువల్లీ ఇది కూడా నేను తినను అంటే మా హస్బెండ్ ఏదో ఒకటి తిను తిను అని ట్రై అన్నారు. సో ఓకే అని తీ తీ తీరా తీసుకున్న తర్వాతకి నాకు వద్దంటే నాకు వద్దని అన్నారనమాట. ఇంకా చచ్చినట్టుగా అదంతా నేనే తిన్నాను. ఇంకా అదొక్కటి తింటే చాలు, పొట్ట మాత్రం చాలా ఫుల్ అయిపోయింది, అంత హెవీగా అయిపోయింది అనమాట. సో తర్వాతకి ఇంకా వాటికి రైట్ సైడ్ వచ్చేసి ఇలాగ పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ బబుల్స్ అనమాట, పిల్లలు ఆడుకోవడానికి బబుల్స్. ఇక్కడికి వచ్చేసి రోజ్ ఫ్లవర్స్, అసలు ప్లాస్టిక్ రోజ్ ఫ్లవర్స్ ఇవి. సో ఇవి వచ్చేసి ఒకటి ట్వంటీ రూపీస్ అని చెప్పారనమాట. కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు. యాక్చువల్గా నేనైతే రెడ్ రోసెస్ని ఎక్కువగా చూశాను, కానీ వీటిలలో లాగా ఇన్ని కలర్స్ అయితే చూడలేదు. ఇక్కడ పింక్, ఎల్లో, వైట్, రెడ్ ఇలాగ చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. పింక్లో కూడా టూ త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్ అన్నారు, కానీ రియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. సో చాలా బాగా అనిపించింది. మనం పెట్టుకున్నా కూడా చాలా రియల్గా అనిపిస్తాయి. సో అవి కూడా మనకి నెంబర్ ఆఫ్ ప్లేసెస్ దగ్గర అమ్ముతున్నారు, two three day two three places దగ్గర అమ్ముతున్నారు. తర్వాత ఇవి మెడలో వేసుకునేవన్నమాట. సో చాలామంది ఇలా గవ్వలగి వీడిగా చాలా ఫ్యాషన్గా ట్రెండీగా వేసుకుంటుంటారు కదా. అలాగే ఆక్సిడైజ్ జ్యువెలరీ ఇదంతా కూడాను, ఆక్సిడైజ్ బ్యాంగిల్స్ కానీ లేకపోతే నెక్లెసెస్ కానీ అలాంటి. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇలాగ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఎక్కువగా యూస్ చేస్తుంటారు కదా. సో తర్వాత ఇక్కడికి వచ్చి ఇవి శారీస్ దుపటాసో నాకైతే అర్థం కాలేదు. సో అవే కానీ అన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. తర్వాత అడిగితే వాళ్ళు శారీస్ అని చెప్పేసి అన్నారు. సో ఇలా మొత్తం హ్యాండ్ వర్క్తో చేసిన శారీస్ అనమాట అవి. అవి కూడా చాలా బాగున్నాయి. సో కాకపోతే మన సైడ్ వాళ్ళు మరీ అలాంటివి అంత ఎక్కువగా కట్టుకోరు, కొంచెం తక్కువగా కట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసి కొంచెం అవే ట్రెండీ అనమాట. ఇక్కడికి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. సో ఇక్కడ నార్మల్ బ్యాగ్స్ కాకుండా ఇలాగా కలంకారీ బ్లా బ్యాగ్స్ లాగా వచ్చాయి. డిజైన్స్ వచ్చేసి షార్ట్ బ్యాగ్స్ వచ్చేసి, అలాగే సైడ్కి మనం వేసుకుంటాం కదా లాంగ్ బ్యాగ్స్, అలాంటివి కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయన్నమాట.
చాలా బాగా అనిపించాయి, చాలా కొత్తగా అనిపించాయి అలా కలంకారీ టైప్లో అవన్నీ వచ్చేసి. తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకి ఇంకా ప్లాస్టిక్ సామాన్లు కానీ ఇంకా కప్స్ అలాంటివన్నీ పరిచ అమ్ముతున్నారు. తర్వాత ఇక్కడికి వచ్చేసి శంఖం పెట్టుకునే స్టాండ్ అనమాట ఇక్కడ ఇది. ఇక్కడ చాలామంది కూడా పూజ చేసేటప్పుడు మార్నింగ్ ఈవినింగ్ శంఖాలు అవి ఊదుకుంటూ ఉంటారు. సో అలా శంఖం సౌండ్ చేసినప్పుడు మన పూజా గదిలో ఉండే శంఖం కింద పెట్టకూడదు కదా, అందుకని చెప్పి శంఖం స్టాండ్స్ కూడా అమ్ముతున్నారు అనమాట ఇక్కడ స్పెషల్గా. సో ఇప్పటివరకు అయితే నేను అంటే ఆన్లైన్లో అమ్మడం చూసా కానీ ఇలా బయట జాతరలకి వెళ్ళినప్పుడు ఎక్కడా చూడలేదు. ఇక్కడ ఫస్ట్ టైం అనమాట చూడడం. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా పూజా ఐటమ్స్ చాలా స్పెషల్గా చాలా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో తర్వాత ఇక్కడికి వచ్చేసి మళ్ళీ మనకి నార్మల్గా హోమ్ పర్పస్ యూస్ చేసుకునేవి. తర్వాత ఇవన్నీ వచ్చేసి మనము వాటర్లో వేస్తే మనకి మంచిగా ఇంత ఇంత పెద్ద పెద్ద సైజు ఫ్లవర్స్ లాగా బబుల్స్ లాగా వస్తాయి కదా, అవన్నీ అనమాట. సో వారు ఫిల్ చేసి కూడా పెట్టారనమాట. సో టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి ఒక చిన్న ప్యాకెట్ వస్తుంది. వాటిలో వాటర్లో పెడితే మనకి ఇలాగా అవి ఎంత సైజులో అయితే ఉన్నాయో వాటికి ఒక టెన్ టైమ్స్ అంత పెద్ద పెద్ద సైజెస్ అయితే అవుతాయి అనమాట. సో ఒకప్పుడు ఎప్పుడో ఉండేవి, చిన్న చిన్నప్పుడు చూశాను. తర్వాతకి అవి దాచిపెట్టుకుని ఆ మధ్య రీల్ కూడా ఒకటి చేశాను నేను. తర్వాతకి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చూశాను అనమాట. సో ఇవన్నీ వచ్చేసి ప్లాజో సెట్స్ అనమాట. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఆ రేంజెస్లో ఉన్నాయి. సో మన నైట్ వేర్ వేసుకోవడానికి కూడా బాగుంటాయి, అలాగే ఏమైనా డ్రెస్సెస్ మీదకి వేసుకోవడానికి కూడా బాగుంటాయి. అంటే వీటిలో ప్లెయిన్ కానీ లేకపోతే చెక్స్ కానీ ఫ్లవర్స్ కానీ అలాగే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ మనకి సేమ్ ఇందాక చూసినట్టుగా జ్యువెలరీ ఉన్నాయన్నమాట. సో స్టోన్ ఐటమ్స్ ఉన్నాయి అండ్ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉన్నాయి అండ్ బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. చాలా యూనిక్గా ఉన్నాయి కనెక్ట్ కనెక్షన్ అయితే ఇక్కడ. సో ఈ టైప్స్ బ్యాంగిల్స్ అయితే మనకు కూడా వస్తుంటాయి. బట్ ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మన సైడ్ రావు. బట్ ఇక్కడ కూడా నాకు చాలా వెరైటీగా చాలా బాగా అనిపించాయి అనమాట. వాళ్ళు వేసుకునే కాకుండా కూడా అలాగే మామూలుగా మనం వేసుకునే మట్టిగా బ్యాంగిల్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. సో ఇక్కడికి వచ్చేసి మామూలుగా మనకు ఫ్రిడ్జ్ల మీద కానీ లేకపోతే టీ పాయ్స్ మీద కానీ అలాగా బెడ్షీట్స్ షీట్ కవర్స్ అవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి సెల్ పౌచెస్ ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి వెరైటీస్ కూడా, అన్ని అన్ని వెరైటీస్ ఆఫ్ సెల్ కవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఏ ఎవరికి ఏది కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు, యూస్ చేసుకోవచ్చు. అన్ని టైప్స్ ఆఫ్ ఫోన్స్కి ఉన్నాయి. తర్వాత ఇక్కడికి వచ్చి శారీస్ డ్రెస్సెస్ అవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. సో శారీస్ డ్రెస్సెస్ కూడా అన్నీ బాగున్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఒక్క హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అన్నారు. నాకు చాలా షాకింగ్గా అనిపించింది హ్యాండ్ బ్యాగ్స్ని చూస్తే. ఎందుకంటే మనం ఏదైనా సింగిల్గా ఎటైనా ఊరెళ్ళేటప్పుడు మనం జస్ట్ ఒక త్రీ ఫోర్ పేర్స్ అలా పెట్టుకొని వెళ్ళాలి అనుకుంటే దీంట్లో అయితే ఈజీగా పడుతుంది త్రీ ఫోర్ పేర్స్ అయినా సరే. అండ్ మనం ఒక వాటర్ బాటిల్ కానీ బాక్స్ కానీ అలాంటివి కూడా చిన్న చిన్న క్యారీ చేసుకోవచ్చు అనమాట. అంత హ్యూజ్గా ఉన్న అంత పెద్ద బ్యాగు జస్ట్ హండ్రెడ్ రూపీస్కైనా అనిపించింది. కాకపోతే ఏంటంటే ఒకటే సింగిల్ జిప్ ఉందనమాట. బట్ ఇంకా తీసుకోలేదు ఎందుకులే అని చెప్పేసి. తర్వాత ఇక్కడికి వచ్చేసి వాళ్ళ సైడ్ ఉండే పచ్చళ్ళు, ఇవైతే ఎల్లుల్లిపాయ పచ్చడి అనమాట. సో ఇవి మన సైడ్ ఉంటారు. తర్వాతకి ఇవి ప ఏమో మిరపకాయలతో చేశారు అండ్ ఇవేంటి ఉసిరికాయలతో కూడా ఏదో ఊరబొట్టినట్టుగా, ఉసిరికాయ జ్యూసుల అంటే పాకంలో తీసినట్టుగా ఏవేవో కొంచెం డిఫరెంట్గా అనిపించాయి నాకు. అంటే మన సైడ్ మనం ఎప్పుడు అయితే అవి చూడము. తర్వాత ఇవైతే హోమ్ డెకర్స్ అనమాట, మన చెక్కతో చేసుకున్నవి. తర్వాతకి జెంట్స్కి సంబంధించిన క్లోతింగ్ అనమాట. తర్వాతకి బయట అంతా చూసేసాం అనమాట. ఫస్ట్ అయితే బయట చూసాము. బయట చూసిన తర్వాతకి లోపలికి వచ్చాము. ఇది మనకి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు అక్కడ ఎన్విరాన్మెంట్ కానీ అంతా కూడా చాలా బాగుంది. సో ఇలా మనం సైడ్స్కి వెళ్తుంటే ఇలాగ ఇవన్నీ ఆర్టిఫిషియలే, ఆర్టిఫిషియల్గా ఇలాగ పెట్టారనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఒక మంచి చెట్టు, దాని మీద ఒక దగ్గర పావురాలు ఉన్నట్టు, ఒక దగ్గర చిలుకలు ఉన్నట్టు, ఒక దగ్గర చిన్న చిన్న పిచ్చుకలు ఉన్నట్టు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వాటికి లైటింగ్స్ కూడా పైన వచ్చేసి ఆ ట్రీ లాగా ఉంది కదా, దానికి పైన వచ్చేసి లైటింగ్ సెట్టింగ్ చేశారనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ చూసారా కొండముచ్చు కూర్చున్నట్టుగా చేశారు, అలాగే అలాగే పైన ప్యారెట్ కూర్చున్నట్టుగా చేశారు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టైల్లో ఉందన్నమాట. అన్నీ ఒకే స్టైల్లో కాకుండా సేమ్, అంటే ఆ ట్రీ అయితే మనకి సేమే, బట్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి. ఇక్కడ చూసారు కదా పీకాక్స్ ఉన్నాయి అలాగా. తర్వాత ఇక్కడ ఇంకా లోపల ఎంట్రన్స్ అవుతున్నప్పుడు ఇక్కడైతే మనకి గుడి టెంపుల్ పైన ఇలాగ ఆంజనేయ స్వామి అయితే ఎంత పెద్దగా ఉంటారో సిటీ మొత్తం కనిపిస్తారు. చెప్పాలి అంటే మా ఇంటి మా ఇంటి పైన నిల్చుంటే స్ట్రైట్గా ఉంటారనమాట. సో ఇక్కడ ఎంట్రన్స్కి ఒక సైడ్కి వచ్చేసి ఇలాగా శివుడి బొమ్మ ఉంది. అండ్ ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. అండ్ ఇంకొక సైడ్కి వచ్చేసి మనకి ఇలాగా ఈ దేవుడి విగ్రహం అయితే ఉంది. సో ఇదైతే అన్ని దేవుళ్ళను కలిపి వేసినట్టుగా ఉంది. అంటే రాముడు అలాగా అందరి దేవుళ్ళను కలిపినట్టు ఉందన్నమాట. సో లోపలికైతే వెళ్ళాము. యాక్చువల్గా లోపలికి వెళ్ళింది నేను బయట నుంచి జూమ్ చేసి తీసాను, ఎందుకంటే లోపలికి వెళ్ళిన తర్వాతకి మళ్ళీ వీడియో తీసుకోవడానికి ఉంటుందో లేదో అని చెప్పేసి. బట్ ఇక్కడైతే అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. యాక్చువల్గా మన దగ్గర అయితే మనం టెంపుల్లోకి వెళ్ళి ఇలాగా మన లోపల వీడియో తీసుకుంటామన్నా ఫొటోస్ తీసుకుంటామన్నా కూడా అసలు తీసుకొనియరు. బట్ ఇక్కడైతే అలాంటి ఏమీ లేదనమాట. ఇక్కడ ఇత్తడిది ఇలాగ ఒక బొమ్మ ఉంది, పక్కనే మనకు వెలిస్తే ఎలాగా ఉంటారు అలాగా చిన్నది ఆంజనేయ స్వామిదే విగ్రహం ఇంకోటి చిన్నదా ఉందన్నమాట. సో మనకు ఆరెంజ్ కలర్ బొట్టు రాసింది కదా అది. అండ్ తర్వాతకి వచ్చేసి సింధూరం రాసింది కదా అదనమాట. సో బై ఇక్కడ టెంపుల్ బయటకు వచ్చేసి ఇలాగ అన్ని దీపాలు పెడుతున్నారు, లోపల పెట్టడానికి లేదు. సో ఏంటంటే అంతా జిడ్డు జిడ్డుగా ఆయిల్ ఆయిల్గా అయిపోతుంది కదా. సో ఇంకా బయటకు వచ్చేసిన తర్వాతకి ఇలాగ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, చాలా టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ అంటే ఇక్కడ టెంపుల్లో అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ మనకు పూజ చేయాలి అని అంటే మనకు బయట ఇక్కడ పూలు దొరకడం అయితే కొంచెం కష్టమేనమాట. సో ఇక్కడైతే మనకి different different types of flowers అయితే ఉన్నాయి. వీటన్నిటిని ఏమంటారో వాటి పేర్లు ఏంటో కూడా నాకైతే తెలియదు, కానీ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫొటోస్ కానీ అలా ఏమైనా దిగాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట, చాలా ఫొటోస్ వస్తాయి. అండ్ ఇంకొక మోర్ ఓవర్ ఇక్కడ వచ్చేసి మొత్తం సన్ఫ్లవర్ గార్డెన్ అయితే ఉంది, ఎంత బాగుందో. ఇక్కడైతే ఒక అమ్మ ఒక స్టాచ్యూ కూర్చోబెట్టారు కదా, చాలా బాగుంది. ఇక్కడ అంతా వచ్చేసి వాటర్ ఫౌంటైన్, బట్ మేము వెళ్ళిన టైంలో ఏంటంటే అది ఆన్లో లేదు. సో తర్వాతకి ఇదంతా టెంపుల్కి టూ సైడ్స్ కూడాను ఇలాగ మొత్తం సన్ఫ్లవర్ గార్డెన్ వేశారు. సో నేనైతే మామూలుగా ఇవి ఫస్ట్ అంటే ఏదో కుండీల్లో వేశారేమో అనుకున్నాను, కానీ కాదండి, అవి మామూలుగా భూమిలోనే వేశారనమాట. సో మనకు వాటర్ ఫౌంటైన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ హ్యాండ్స్ మధ్యలో ఒక చిన్న బేబీ ఉన్నట్టుగా చాలా బాగుంది ఇక్కడ. అండ్ సైడ్కి కూడా మనకి ఇలాగ సన్ఫ్లవర్ గార్డెన్ అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఇందాక సైడ్స్ ఉన్నాయి కొంచెం ఎండిపోయినట్టు ఉన్నాయి, బట్ ఇక్కడ ఉన్నాయి అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఆంజనేయ స్వామి ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తున్నారని ఇంకొకసారి వీడియో తీసేశాను. సో ఇక్కడ సన్ఫ్లవర్ని కూడా ముట్టుకుని ఇస్తున్నారు. మనకి పెద్ద రిస్ట్రిక్షన్స్ లేవు, పూలు ముట్టుకోవద్దు, దేవుడి దగ్గర వీడియోలు తీయొద్దు, అలాంటివి ఏం లేవు. దీనికి మొత్తం ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాతకి ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్స్ అయితే buy one get one offer అయితే ఉంది. ఇంక ఫైనల్గా ఇంకా ఐస్ క్రీమ్స్ అంటేనే మామూలుగా ఉండదు, ఇంక బై వన్ గెట్ వన్ అంటే ఆగుతారా? సో అందరం ఒక్కొక్కటి కొనేసుకొని తినేసామన్నమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye and don't forget to subscribe. And ఇక్కడ వెదర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
చక్కగా చేసుకోవచ్చు కదా.